భగవద్భక్తుల గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి, వాళ్ళను మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే భగవంతుడి హృదయానికి దగ్గర చేయగలిగే సామర్థ్యం భక్తుల యొక్క స్మరణానికే ఉంది. మద్భక్త పూజాభ్యధిక సర్వభూతేషు మన్మతి అంటాడు భగవంతుడు. కాబట్టి ఆయన భక్తుల యొక్క స్థానం చాలా విశేషమైనది. వాళ్లను పూజిస్తే దానివలన ఆయన కలిగే ప్రసన్నత కూడా సామాన్యమైనది కాదు. అందుకోసం అని చెప్పే మరి భగవంతుణ్ణి సమస్త ప్రాణులకు బాగా దగ్గర చేసినటువంటి, భగవంతుడి మీద భక్తిని కలిగించినటువంటి శ్రేష్టమైనటువంటి గ్రంథం, గ్రంథరాజంగా పేర్కొనబడినటువంటి శ్రీమద్భాగవతాన్ని వ్యాస మహర్షి లోకానికి అందించాడు. ఆ శ్రీమద్భాగవతానికి శ్రీధర గోస్వామి వ్యాఖ్యానాన్ని రాశారు. అంటే శ్రీమద్భాగవతాన్ని సుఖయోగీంద్రుడికి వ్యాసమహర్షి ఉపదేశించాడు. శుకుడు భాగవతాన్ని తన తండ్రి అయినటువంటి వ్యాసుడి దగ్గర అధ్యయనం చేశాడు. అంటే పరినిష్ఠితోసి నైర్గుణ్య ఉత్తమ శ్లోక లీలయ గృహీత చేతో రాజర్షే ఆఖ్యానం యదధీతవాన్ అంటాడు పరీక్షిత్తుతో శుకయోగీంద్రుడు. నా మనస్సును శ్రీమద్భాగవతంలో ఉన్నటువంటి విషయాలు ఆకర్షించాయి, అందులో ఉన్నటువంటి రసానుభవం నన్ను ఆకర్షించింది. ఎందుకంటే తల్లి గర్భంలోనే బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నటువంటి శుకయోగీంద్రుడు భాగవతామృతం ఏదైతే ఉందో, భాగవత రసాస్వాదన ఏదైతే ఉందో అందులో విశేషమైన రసానుభవాన్ని పొందాడు. కాబట్టే తండ్రి దగ్గరకు వెళ్ళి భాగవతాన్ని అధ్యయనం చేశాడు. ఈ విషయం స్వయంగా శుకుడే చెప్తున్నాడు. ఎందుకంటే అహో బకీయం స్తనకాలకూటం జిఘాంసర్యాపాజరదప్యసాధ్వి లేభే పదం ధాత్రియుచితాం తతోన్యం కం వా దయాళుం శరణం వ్రజేమ. సుఖయోగీంద్రుణ్ణి ఎట్లా అయినా తన దగ్గరకు రప్పించుకోవాలని వ్యాస మహర్షి ఒక ప్రయత్నం చేశాడు. అదేంటంటే తన శిష్యులకు కొన్ని శ్లోకాలను ఆయనకు వినిపించమని పంపించాడు. అయితే భాగవతంలో ఉన్నటువంటి కొన్ని శ్లోకాలను సుఖయోగీంద్రుడి దగ్గర శిష్యులు ఆయనకు వినపడేటట్లుగా చదివారు. కానీ ప్రత్యేకించి ఆయన భగవంతుడు గొప్పవాడే, భగవంతుడికి మరి మన మీద అనుగ్రహం, దయ ఎంతవరకు ఉంటుంది, మనల్ని ఎంతవరకు దగ్గర చేసుకోగలుగుతాడు, ఆయన దుర్లభుడు కదా, ఈ భావాన్ని పోగొట్టి ఆయన ఎవరినైనా సరే దగ్గరికి తీసుకుంటాడు, ఆయన యొక్క దయ అట్లాంటిది అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా శుకుడు ఆ రసానందాన్ని పొంది ఆ రసానుభవంతో వెంటనే సమాధి స్థితి నుండి బయటకు వచ్చేశాడు. ఇందులో ఉన్న విషయం, విషమివ్వటానికి వచ్చినటువంటి పూతన బాలఘాతిని 6 రోజుల పసిప్రాయంలో ఉన్నాడు శ్రీకృష్ణుడు. మరి ఎవరెవరైతే శిశువులున్నారో ఆ వయస్సు వాళ్ళందరినీ సంహరించాలని పూతన ఆ దుష్కార్యాన్ని మొదలుపెట్టింది. ఎందుకంటే కంసుడి యొక్క ఆజ్ఞ శ్రీకృష్ణుణ్ణి సంహరించమని. ఏ శిశువు శ్రీకృష్ణుడో అందరు శిశువుల్ని సంహరిస్తే సరిపోతుంది కదా అనుకుంది. శ్రీకృష్ణుడు వాళ్ళని వీళ్ళని సంహరించడం దేనికి, పూతన వెతుకుతోంది నన్నే కదా, నా దగ్గరికే రాని అని చెప్పి ఆయన తన దగ్గరికే రప్పించుకున్నాడు, అటు ఇటు వెళ్లకుండా. మరి ఆ పూతన సుందరమైనటువంటి రూపాన్ని ధరించింది. చూసి అందరూ కూడా ముగ్ధులైపోయారు. ఈమెవరో దివ్యమైనటువంటిది లాగుంది, ఏ దేవలోకం నుంచో వచ్చింది. భగవంతుణ్ణి చూడటానికి, కృష్ణుణ్ణి చూడటానికి ఎంతోమంది మహానుభావులు వస్తున్నారు, అట్లానే ఆమె ఎవరో ఆయన అట్లా దర్శించడానికే వచ్చి ఉంటుంది అని ఆమెను ఎవ్వరూ కూడా ఆపలేదు. ఆమె వెళ్ళటం వెళ్ళటం శ్రీకృష్ణుణ్ణి తీసుకుంది, తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంది, స్తన్యాన్ని ఇవ్వటం మొదలుపెట్టింది విషాన్ని రంగరించి. అయినప్పటికి కూడా కృష్ణుడు ఆమె యొక్క స్తన్యంతో పాటు ఆమె ప్రాణాలని కూడా స్వీకరించాడు. కానీ తన తల్లికి ఏ ధామాన్ని ఇచ్చాడో అదే ధామాన్ని పూతనకు కూడా ఇచ్చాడు. ఇంత దయ ఎవరికి ఉంటుంది? తనను సంహరించడానికి వచ్చినటువంటి, విషమివ్వటానికి వచ్చిన పూతనను కూడా తన తల్లి యశోదకు ఇచ్చినటువంటి స్థానాన్ని, ధామాన్ని, పదాన్ని ఇచ్చాడంటే ఈయన దగ్గరికి ఏ ఉద్దేశంతో, ఏ నెపంతో, ఎంత క్రూరమైనటువంటి బుద్ధితో, నిశ్చయంతో వెళ్ళినా కానీ ఆయన తన కృపతో ఆ జీవులను అనుగ్రహించి తనకు దగ్గర చేసుకుంటాడు అనేది స్పష్టమైంది. కాబట్టి ఇంత దయాళువుని కాకుండా ఇంకెవరిని నేను శరణు వేడతానంటున్నాడు శుకయోగీంద్రుడు అందులో ఉన్న విషయాన్ని విని. ఆయన అందుకోసం అని చెప్పే మరి ఇది భాగవతంలో ఉందని చెప్పారు శిష్యులు. ఇట్లాంటి శ్లోకాలు, ఇట్లాంటి రసాన్ని ఎన్నో శ్లోకాలు, ఒక సముద్రమే ఉంది, రస సముద్రమే ఉంది భాగవతంలో. ప్రతి శ్లోకంలో కూడా భగవంతుడి యొక్క లీలలలో అనంతమైనటువంటి రసం ఇమిడుంది అనేది గ్రహించి ఆయన ప్రత్యేకించి భాగవతాన్ని అధ్యయనం చేశాడు తన తండ్రి దగ్గర. ఇట్లాంటి భాగవతాన్ని భక్త్యా భాగవతం శాస్త్రం నచ బుద్ధ్యా నచ టీకయ, ఈ భాగవతాన్ని భక్తితో తెలుసుకోవాలి తప్ప బుద్ధితోనో ఇంకో విధంగానో ఈ భాగవతాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరని చెప్తున్నారు మహానుభావులు.
అందుకని శ్రీధరుడు భావార్థ దీపిక అనే వ్యాఖ్యానాన్ని భాగవతానికి రాశారు. అయితే శ్రీధర గోస్వామి ఆయన బాల్యంలో, చిన్నతనంలో తల్లి మరణించింది. తండ్రి పిల్లవాడిని వదిలిపెట్టి ఆయన సన్యసించాడు. అంటే తల్లిదండ్రులు ఇద్దరూ బాల్యావస్థలోనే శ్రీధరుడికి దూరం అయ్యారు. ఆ పిల్లవాడి యొక్క ఆలన పాలన ఆ ఊళ్ళో ఉన్నవాళ్ళు చూసుకునేవాళ్ళు. అయితే సదానందుడు అనే ఒక యోగి పుంగవుడు ఇతను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒకసారి శ్రీధరుణ్ణి చూశాడనమాట. ఆయన పిల్లవాడిని దగ్గరికి పిలిచాడు. అప్పుడు ఈయన ఆవులను, గేదెలను వీటిని తోలుతూ ఉండేవాడు. ఆ బర్రెల్ని వాటిని అరణ్యానికి తీసుకెళ్ళటం, బయటికి వాటికి ఆహారాన్ని తినిపించటం ఇట్లా చేసేవాడు. అంటే వాటికి ఆ శ్రీధరుడన్నా ప్రీతే, ఈ శ్రీధరుడికి వాటి సేవ అన్నా కూడా చాలా ఆసక్తి ఉండేది. సదానందుడు పిలిచి ఇతనిలో ఉన్నటువంటి విశేషాన్ని గ్రహించాడు. ఈ పిల్లవాడు భవిష్యత్తులో చాలా గొప్ప భక్తుడు అవుతాడు, చాలా యోగ్యుడవుతాడు అనేది ఆయన గ్రహించి ఇతన్ని అనుగ్రహించడం కోసం దగ్గరికి రప్పించాడు. నీకేం కావాలో కోరుకో ఇస్తానన్నాడు. నీకు ఏది బాగా ఇష్టం అని అడిగాడు. అంటే నాకు ఈ గోవులన్నా కానీ ఈ బర్రెలన్నా కానీ వాటిని సంతోషింపజేయటం ఇది నాకు చాలా ఇష్టం అని అన్నాడు. అంటే ఆ సేవ చాలా ఇష్టం అని చెప్పాడు. సరే, వాటిని చక్కగా సేవిస్తూ ఉండు, కాలక్రమేణా నువ్వు భగవంతుడికి దగ్గరవుతావు, నీకు కావలసింది సిద్ధిస్తుంది అని అనుగ్రహించి ఆయన వెళ్ళిపోయాడు. అయితే ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు మంత్రితో పాటు ప్రజల యొక్క స్థితిగతులు ఎట్లున్నాయో తెలుసుకోవాలని చెప్పి ఆయన మంత్రితో పాటు బయట సంచరిస్తున్నాడు. వాళ్ళిద్దరూ వార్తాలాపం చేసుకుంటున్న సందర్భంలో మంత్రిని రాజు ఒక ప్రశ్న అడుగుతాడు. అదేంటంటే, భగవత్ కృప ఎంత గొప్పది, భగవంతుడు దేన్నైనా సాధించేటట్లు చేయగలుగుతాడా అని వాళ్ళిద్దరి మధ్యలో మాటలు ఆ విధంగా వచ్చాయి. వీళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో ఆ పిల్లవాడు కనపడ్డాడు. రాజు అంటాడు, ఈ పిల్లవాడిని చూస్తే ఇతనికి ఓనమాలు వచ్చినట్లు లేవు, ఒక అక్షరం ముక్క కూడా వచ్చినట్లు అనిపించట్లేదు. ఇట్లాంటి వాడు చాలా గొప్పవాడు, సమర్థుడు, మహాపండితుడు, మహాపురుషుడు కాగలుగుతాడా అని అడిగాడు మంత్రిని. మంత్రి అన్నాడు, భగవత్ కృప ఉండాలి కానీ భగవద్ అనుగ్రహంతో ఏదైనా సాధ్యం అవుతుందండి, అసాధ్యం అనేది ఏముందండి అని అన్నాడు. సరే, వెంటనే వీళ్ళిద్దరూ ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళారు.
వెళ్ళి ఆయన పరిస్థితి ఏంటో తెలుసుకున్నారు. పాపం తల్లిదండ్రుల యొక్క ఆలనా పాలనా లేదు, ఆ పిల్లవాడు పాపం ఆహారం కానీ ఏదైనా కానీ ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళే ఆయన్ని చూసుకుంటున్నారు ఆ పిల్లవాడిని. సరే, నువ్వు మాతో పాటు వస్తావా అని అడిగాడు రాజు. నిన్ను బాగా చూసుకుంటాము, నీకు కావలసిన ఏర్పాటు చేస్తాము, నువ్వు మాతో పాటు రా అని అడిగారు. సరే వస్తాను అన్నాడు. ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి ఒక యోగ్యుడైనటువంటి మహానుభావుడికి అప్పగించాడు రాజు. అప్పగిస్తే ముందు ఈ పిల్లవాడికి ఆయన, ఈ పిల్లవాడి హృదయం చూస్తే చాలా నిష్కల్మషంగా ఉంది, నిష్కపటంగా ఉంది. ఆయన సంతోషించాడు. ఈ పిల్లవాడికి ఉపదేశించటమే నృసింహ మంత్రాన్ని ఉపదేశించాడు ఆయన. ఇంకా ఆ విద్య నేర్పించడం ఈ విద్య నేర్పించడం కాదు, ముందు నృసింహ మంత్రాన్ని ఉపదేశించాడు. నృసింహ మంత్రాన్ని నిరంతరం జపించేవాడు శ్రీధరుడు. ఆ హృదయం నిష్కల్మషమైంది అవటం వలన ఆ హృదయంలో ఉన్నటువంటి నిష్ఠ కానీ భగవంతుడికి ఆ హృదయంలో ఉన్న ప్రసన్నత విశేషమైనది కావటం వలన ఆయన పరమ ప్రసన్నుడై శ్రీధరుడికి స్వయంగా ఆయన దర్శనాన్ని ఇచ్చాడు. నృసింహుడు సాక్షాత్కరించి సమస్త వేద జ్ఞానాన్ని తన దివ్యానుగ్రహం ద్వారా ఆయన బుద్ధిలో సంపన్నమయ్యేటట్లు చేసేశాడు. ఇట్లా శ్రీధరుడు మహాపండితుడయ్యాడు. ఎంత గొప్పవాడయ్యాడంటే కాలక్రమేణా శ్రీధరుడు ఈ భావార్థ దీపిక అనే వ్యాఖ్యానాన్ని రాసిన తర్వాత, ఎందుకంటే నృసింహ సాక్షాత్కారంతో వేద వేదాంగాలలో పరినిష్ఠితుడయ్యాడు, మహాభక్తుడయ్యాడు, మహాపురుషుడైపోయాడు, భగవత్ సాక్షాత్కారం అయింది కదా. ఇంకా ఆయనకి జ్ఞానం ఎంత గొప్పగా ఉంటుంది అనే దాని గురించి సందేహం అవసరమా? అయితే ఈ భాగవతానికి చాలామంది వ్యాఖ్యానాన్ని రాశారు ఆ కాలంలో. అయితే అందరికీ ఒక సందేహం కలిగింది, అనుమానం కలిగింది, ఎవరికి వాళ్ళు మేం రాసిందే గొప్పది, మేం రాసిందే సరైనది, ఇదే ప్రమాణం అని. ఇప్పుడు శ్రీధరుడు అసలు భావార్థ దీపిక ఎందుకు రాశాడు? శ్రీధరుడి యొక్క ఉద్దేశం, భాగవతం అనేది భక్తి ప్రధానమైనటువంటి గ్రంథం. అసలు భాగవతాన్ని లోకానికి వ్యాస మహర్షి ఎందుకు అందించాడు? ముందు ఆ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే శ్రీధరుడు భాగవతం ద్వారా లోకానికి ఏం అందించాలనుకున్నాడు, భగవంతుడు అసలు ఆయనకు ఆ సంకల్పాన్ని కలిగించి ఆ వ్యాఖ్యానాన్ని ఎందుకు రాయించాడు అనే దానికి మనకి సమాధానం దొరుకుతుంది.
అసలు వ్యాస మహర్షి అన్ని పురాణాలను అందించి, మహాభారతాన్ని కూడా అందించి, అట్లానే వేదాలను విభజన చేశాడు వ్యాస మహర్షి. వ్యస్యతీతి వ్యాస. మరి వేద విభజన చేశాడు కాబట్టి ఆయనకి వ్యాసనామధేయం ఏర్పడింది. ఇన్ని చేసినా కానీ వేద వేదాంత నిష్ణాతే గీతాయా అపి కర్తరి, పైగా మహాభారతాన్ని కూడా లోకానికి అందించాడు, 1,00,000 శ్లోకాల గ్రంథం. పరితాపవతి వ్యాసే ముహ్యత్ యజ్ఞాన సాగరే, అయినప్పటికి కూడా ఏదో ఒక పరితాపంతో, బాధతో లోకానికి నేను అందించవలసింది అందించలేకపోయానే, లోకం గ్రహించలేకపోతోంది, నేనేమి ఇచ్చాను, లోకం ఏం గ్రహించింది అని ఈయన బాధపడుతున్నాడు. అజ్ఞాన సాగరంలో మునిగి బాధపడుతున్నటువంటి ఒక జీవుడిలాగా వ్యాస మహర్షి బాధపడుతున్నాడు. ఆ సమయంలో నారద మహర్షి వ్యాసుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆయన ఈయన్ని చూసి, అయ్యా మీరు దుఃఖించటంలో ఆశ్చర్యం ఏం లేదు, మీకు బాధ కలగటంలో. ఎందుకంటే భవతా అనుదిత ప్రాయం భగవతో అమలం యశం, మీరు భగవంతుడి యొక్క అమలమైన యశస్సును మాత్రమే ప్రధానంగా తీసుకొని పురాణాలను అందించలేదు. అందులో ప్రస్తావించారు, కానీ విస్తారంగా కేవలం భగవంతుడు, ఆయన నామాలు, ఆయన రూపాలు, ఆయన గుణాలు, ఆయన లీలలు, ఆయన ధామాలు, ఆయన అవతారాలు, వీటినే ప్రధానంగా తీసుకొని అందించలేదు. ధర్మమని, అర్థమని, కామమని, మోక్షమని ఎక్కువ శాతం కర్మ ప్రాధాన్యాన్ని జనులు స్వీకరించి అవి కూడా కామ్యార్థం వాటిని గ్రహిస్తున్నారు.